వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో హిందూ ధార్మిక పరిషత్ మరియు ప్రైవేట్ పాఠశాలల అసోసియేషన్ల ఆధ్వర్యంలో నేడు పట్టణంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఆట చివరి రోజు అండర్ 14 మరియు 16 చెస్ ఛాంపియన్షిప్ ఫైనల్ పోటీలు ఉత్కంఠభరితంగా కొనసాగాయి. అండర్ 16 పోటీల్లో సెయింట్ మార్క్స్ హై స్కూల్ విద్యార్థి ముతాసిముద్దీన్ గెలవగా, అండర్ 14లో నాగార్జున హై స్కూల్ విద్యార్థి షేక్ ఇబ్రాహీంలు తాండూరు చెస్ ఛాంపియన్లుగా నిలిచారు. ఈ అవార్డుల ప్రదానోత్సవానికి ముఖ్య అతిథులుగా సరళ శ్రీనివాసరెడ్డి హాజరయ్యారు. ఛాంపియన్లుగా నిలిచిన విద్యార్థులకు ఆమె చేతుల మీదుగా బహుమతులను ప్రదానం చేశారు. విద్యార్థులు చదువుతో పాటు క్రీడలు కూడా రాణించాలని, విద్యార్థుల చైతన్యం నింపేందుకు ఇలాంటి క్రీడలు ఎంతో అవసరమని ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ అధ్యక్షులు రవీందర్ రెడ్డి అన్నారు. విద్యార్థులలో నైపుణ్యాలను పెంపొందించేందుకు ఉపాధ్యాయులు కృషి చేయాలని, ఈ పోటీల్లో 750 మంది విద్యార్థులు పాల్గొనడం గొప్ప విషయమని హిందూ ధార్మిక పరిషత్ కార్యనిర్వహణాధికారి గాజుల బసవరాజ్ అన్నారు. ఆటల్లో నిరుత్సాహపడరాదని, వ్యూహాలు ఉంటేనే విజయం సాధిస్తామని ఎంఈఓ వెంకటయ్య తెలిపారు. తాండూరులో ఇలాంటి క్రీడలు ఎంతో అవసరమని, ఆర్బీఎల్ ఫ్యాక్టరీ తరపు నుంచి తమ సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని ఆర్బీఎల్ చైర్మన్ బుయ్యని సరళ శ్రీనివాసరెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో గాజుల బసవరాజ్, రవీందర్ రెడ్డి, ఎంఈఓ వెంకటయ్య గౌడ్, ముఖ్య అతిథి సరళ శ్రీనివాసరెడ్డి, ఆలంపల్లి శ్రీనివాస్, సిద్ధార్థ కళాశాల ప్రిన్సిపల్ నరేందర్, హిందూ ధార్మిక సంస్థ నాయకులు Venugopal Reddy, Vijay Kumar, private school association కరెస్పాండెంట్లు మరియు ప్రిన్సిపాల్లు, అదేవిధంగా విద్యార్థులు పాల్గొన్నారు.
విశ్వవేద స్కూల్ అయిపోయిన వెంటనే డిఎన్ఏ హై స్కూల్ వాళ్ళు కూడా రెడీగా ఉండాలి. వాళ్ళు కూడా వాళ్ళ టీంతో రెడీగా ఉండాలి. ఇంగ్లీష్ స్కూల్ లక్ష్మీనారాయణపూర్ తర్వాత సెయింట్ మేరీస్ హై స్కూల్. 5 మెమంటో కూడా గంగోత్రి విద్యాలయ స్కూల్ సంబంధించిన ఫిజికల్ డైరెక్టర్ రెడీగా ఉండాలా పిల్లలతో. తాండూరు చెస్ ఛాంపియన్ ప్రైజ్ రావడం అందరికీ. ప్రగతి హై స్కూల్ సిద్ధంగా ఉండాలి. న్యూ నలంద స్కూల్ పోయిన తర్వాత వాళ్ళకి ఇవ్వండి. శివసాగర్ విద్యా విజయ్ కుమార్ సార్ ప్రత్యేకమైనటువంటి అభినందనలు. సిద్ధంగా ఉండాలి. ఇక్కడ కంప్లీట్ అయింది.
గౌరీశంకర్ అన్న, ఇక్రమ్ మిషనరీ స్కూల్ కంప్లీట్ అయ్యి శ్రీ సాయి మీద కాన్సెప్ట్ సిద్ధంగా ఉండాలి, రెడీగా ఉండాలి. ఒకసారి చేయలేకపోతే శ్రీ వశిష్ఠ లైన్ అర్జున్ రెడ్డి సార్. మళ్ళీ మనకు సహకరించినటువంటి సంస్కార్ విద్యాపీఠ తర్వాత బ్రిలియంట్ కాన్వెంట్ ఓపికతో ఉన్నారు. లాస్ట్ చివరగా 2024 Tandur chess championship Nagarjuna school. అదేవిధంగా మొత్తసిం సెయింట్ మార్క్స్ తర్వాత మన గోపి గోపాల్ గారు, మిగతా ఎవరైతే ఫిజికల్ డైరెక్టర్స్ ఉన్నారో వాళ్ళంతా కూడా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. కొద్దిగా ఆలస్యమైంది, సహకరించారు వాళ్ళు కూడా. సమయం అనేది చాలా కొద్దిగా ఆలస్యమైంది, పిల్లల్ని ఆపలేక చాలా సంతోషం. తర్వాత అదేవిధంగా
అన్న స్పాన్సర్స్ కూడా ఒకటి ఉందాం, నిలబడదాం ఆడ.
తెలంగాణ ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా చేసినటువంటి పెద్దలు సరళ మేడం గారిని, అదేవిధంగా ఎంఈఓ సార్ని వారు మెమంటోతో కప్స్ పైకి పెట్టమంటారా? సారీ, పైకి లేపమంటారా? పక్క సైడ్లో.
Association. We were having some talks. Suddenly, Hindu Dharmic Parishad people have come up with that idea. We said, okay, we were thinking about somebody has already have an idea and they have the final script ready for exhibition. So we both collaborated and we had a wonderful experience working with these wonderful people and who are very, what we say, disciplined and planned people like Vijay, Venugopal Reddy sir, and everyone who came up for everything, guided us to make this program very much successful. Nextly, I think students, have you enjoyed the day today?
కార్యక్రమాలు నడిపించారు. ఇప్పుడు ఈ కార్యక్రమం మీరు లేకుంటే రవీంద్ర రెడ్డి గారు, మీరు ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ లేకుండా మేము ఈ ప్రోగ్రామ్ చేయలేదు. మాది హిందూ ధార్మిక పరిషత్, దాని గురించి కొన్ని రెండు నిమిషాలు చెప్తాను నేను. హిందూ ధార్మిక పరిషత్తులో నేను నామమాత్రం పెద్ద మనిషి అని నన్ను కన్వీనర్ చేశారు, కానీ వాస్తవంగా వాళ్ళందరూ మిగతా 7 మందే నడిపిస్తున్నారు సార్. ఎందుకంటే మన నరేందర్ గారు, వేణుగోపాల్ రెడ్డి గారు, రమేష్ గారు, విజయ్ కుమార్ గారు, తర్వాత శ్రీనివాస్ గారు, ఓం ప్రకాష్ సోమాని, తర్వాత కర్ణం పురుషోత్తమరావు, మొత్తం 8 మంది కలిసి మేము చేసినాము. నేను వయసులో పెద్ద అని చెప్పి నాకు చేసాను, కానీ నేను వాస్తవంగా నేనేం మొత్తం వాళ్ళే చేస్తున్నారు. ప్రధానంగా దీని ఉద్దేశం ఏంటి, ఎందుకొరకు మేము స్టార్ట్ చేసినామంటే మన తాండూరు ప్రాంతంలో దేశభక్తి కలిగించాలి, హిందూ ధార్మిక పరిషత్తు ద్వారా దేశభక్తి కలిగించాలి, మన విద్యార్థుల్ని కూడా దేశ భావి పౌరులుగా చేయాలి, వేరే వేరే వాళ్ళని కూడా చేయాలనే ఉద్దేశంతో దీన్ని ప్రారంభం చేసినాము. కాబట్టి ఇప్పుడు స్కూల్స్ అన్ని కూడా, ఏ స్కూల్స్ అయినా కూడా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఒక సూక్తి చెప్పిండు. ఏం చెప్పిండంటే, national integration can not build by bricks and mortar, it can not build by chisel and hammer. It has to grow silently in the minds and hearts of people. The only process is process of education అన్నారు. అంటే మనం ఎడ్యుకేషన్ ఇంటిగ్రేషన్ జాతీయ సమర్థత రావాలంటే పాఠశాల స్థాయి లోపల వస్తుంది, దానికి ఉపాధ్యాయులు కృషి చేయాలని చెప్పారు. కాబట్టి మేము కూడా అదే ఉద్దేశంతో ఒక పాఠశాల కాదు, చుట్టుముట్టు అంతా ఎక్కడ సమాజం లోపల కూడా మార్పు తేవాలనే ఉద్దేశంతో చేసినాం మేము. మా ప్రోగ్రామ్ ఫస్ట్ ప్రోగ్రామ్ మేము ఇంకా కన్యా పాఠశాల తీసుకొని దాన్ని ఏమో ఇంకా చేయాలనే ఆలోచనతో మా మిత్రుడు మా నరేందర్ గారు చెప్పారు, దానికి మెకానిజం కానీ లేక అన్ని చేయాలని చెప్పి ఆలోచన చేస్తున్నాం మేము. దానికి కుట్టు మిషన్ ఆడపిల్లలకు నేర్పడం అంట ఇటువంటివి చేయాలని అనుకున్నాము. ప్రధానంగా మీకు అందరూ కూడా, ఎందుకంటే మీరు ఒక చిన్న అమ్మాయి, 5వ క్లాస్ అమ్మాయి వచ్చింది, 5th class.
High level ఉంటుంది అనుకోండి, that is success. Ambition అందరికీ ఉంటుంది, కానీ దాని దగ్గర పర్ఫార్మెన్స్ కూడా చూపించాలి. కాబట్టి మనం ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండాలి. మనిషికి ఎప్పుడైతే ఆత్మవిశ్వాసం ఉండాలి కానీ అహంకారం రావద్దు. ముఖ్యంగా నాకు ఒకటి, ఏ స్కూల్లో పోయినా కూడా మేము స్కూల్ చాలా విజిట్ చేస్తుంటాం కాబట్టి ఈ మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, ఆచారాలు, వ్యవహారాలు, మన పురాణాలు ఇవి చాలా తగ్గుతున్నాయి. అంటే ముఖ్యంగా పిల్లలకు చెప్పాలంటే టీచర్లకు తెలిసి ఉండాలి. పిల్లల క్లాస్ రూమ్లో చెప్పాలంటే ఫస్ట్ టీచర్లకు అవగాహన ఉండాలి. కాబట్టి అది తగ్గుతున్నది కొంచెం. కాబట్టి ఇంకా ఏమన్నా సెమినార్స్ కానీ ఏమన్నా ఉంటే మహాభారతం పైన కానీ రామాయణం పైన కానివ్వండి, పిల్లలకు మంచి మంచి ఒక విషయాలు, అంటే చాలా విషయాలు ఉంటాయి. మరి మహాభారతం రామాయణం చూస్తే చాలా విషయాలు ఉంటాయి, మన జీవితంతో పనిపట్టి చాలా విషయాలు ఉంటాయి. కాబట్టి పిల్లలకు ఇప్పటి నుంచి అలవాటు చేస్తే ఈ చిన్న చిన్న విషయాలకు అప్సెట్ కాకుండా, సూసైడ్ వాటికి లేకుండా, అంటే ఏమైనా సమస్యలు వస్తే వాటిని ఫేస్ చేసే విధంగా, ధైర్యంగా ఉండే విధంగా పిల్లలు అలవాటు చేయలేదు కాబట్టి ఆ విధంగా మరి స్టూడెంట్స్ అంతా కూడా టీచర్లు తయారు చేస్తామని రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా చివరిగా మరి ఈ ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ వారికి అండ్ హిందూ ధార్మిక పరిషత్ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మేడం గురించి లాస్ట్ ఒక చిన్న విషయం చెప్పాలి. మేడం ఇప్పుడే నాకు పరిచయము కాబట్టి ఆర్బిఎల్ ఫ్యాక్టరీ నుంచి అని చాలా వాళ్ళు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ముఖ్యంగా ఈ వేదిక పైన వారికి నాకు అంటే కృతజ్ఞత తెలిపే అవకాశం వచ్చింది కాబట్టి మా స్కూల్లో మేడం, మా స్కూల్లో పిల్లలకు చాలా, మన గవర్నమెంట్ హై స్కూల్ వాటర్ చాలా ప్రాబ్లం ఉండే. అక్కడ పోయినప్పుడు పిల్లలు నీళ్ళు లేవు అసలు మా స్కూల్లో. వెంకటరెడ్డి స్వామి ఉన్నాడు, సార్ ఎందుకో ఫోన్ చేస్తే, "సార్ ఇట్లా వాటర్ ప్రాబ్లం బాగుంది సార్ మా స్కూల్లో" అంటే, ఒక బోర్ కావాలంటే వెంబడే నేనేం చేస్తాను సార్, నేను సార్ని అడిగి అని చెప్పేసి మన శ్రీనివాసరెడ్డి సార్ని అడిగి 1,00,000 రూపాయలు, సుమారు 90 లక్షలు, అరౌండ్ 1 ల్యాక్ అయింది వన్ వీక్లో. అంటే అది ఒక పిల్లల జీవితకాలం గుర్తుంచుకుంటారు కాబట్టి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు మేడం. అంటే వాళ్ళు చాలా స్కూళ్ళలో కూడా, యాలాల స్కూల్లో చాలా బిల్డింగ్స్ కట్టిస్తున్నారు. తర్వాత విజయ విద్యాలయ స్కూల్ హెల్ప్ చేయడం జరిగింది. ఇంకా వాళ్ళు ఆర్బిఎల్ ఫ్యాక్టరీ ద్వారా చాలా ఇంకా సేవాక్రమం చేస్తున్నారు కాబట్టి ఇంకా వారి సేవాక్రమం ముందు ముందు ఈ స్కూల్ ఎడ్యుకేషన్ పిల్లలకు చేయాలని రిక్వెస్ట్ చేసుకుంటూ నాకు.
ప్రైవేట్ స్కూల్స్ ఉన్నారు కాబట్టి గవర్నమెంట్ స్కూల్లో చెప్పేసేస్తారు, నో ప్రాబ్లం. కానీ ఈరోజు ఓడిపోయినామని అనుకోకండి. సార్ చెప్పారు కదా, last bench, first bench, third bench అవన్నీ ఒకటి ఏంటంటే వాళ్ళకు యాక్టివ్నెస్ మనం ముందు బెంచ్ వాళ్ళని కొంచెం ఎంకరేజ్మెంట్ చేస్తాం కనుక వాళ్ళు షార్ప్గా ఉంటారు. వాళ్ళ తర్వాత తర్వాత అర్థమవుతుంది. లాస్ట్ బెంచ్ వాళ్ళు, లాస్ట్ బెంచ్ వాళ్ళు ఒక పొలిటీషియన్, ఒక ఇండస్ట్రీ ఎందుకు అవుతారంటే వాళ్ళకి కొంచెం కసి పెరుగుతుంది అన్నట్టు. అట్లాంటిది అందరికీ సేమ్ ఈక్వల్ చూడండి, అందరూ సక్సెస్ఫుల్ అయిపోతారు. Thank you very much.